ఒక బురద గుంటలో ఉండాల్సినటువంటి ఒక వ్యక్తి మీడియా అధిపతిని కానీ చేస్తే ఎలా ఉంటుందో, ఒక దుర్మార్గుణ్ణి, ఒక నీచుణ్ణి ముఖ్యమంత్రి చేస్తే ఎలా ఉంటుందో ఈ యొక్క సంభాషణలో మీరు చూశారు, అర్థం చేసుకోగలరు. అసలు చంద్రబాబుకి రాధాకృష్ణకి ఉన్నటువంటి సంబంధం ఏంటి అన్నటువంటి విషయాన్ని ఆలోచిస్తే, వాళ్ళ మోడస్ ఆపరేండి ఈ తోకపత్రిక, కులపత్రిక ఏదో ఒక న్యూస్ను సృష్టించి ఆ న్యూస్ను ప్రచురించడం, టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. దానికి చంద్రబాబు చాలా తీవ్రంగా స్పందిస్తాడు. ఆ స్పందనకి మనం ఏదో ఖండనిస్తాం. ఈ రకంగా వార్తలు లేనివన్నిటినీ సృష్టించడం, దానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి తెలుగు దొంగలందరూ కూడా స్పందించడం, ఆ స్పందించిన తర్వాత మనం ఎప్పుడైతే ఖండిస్తామో వాళ్ళు మళ్ళీ దాన్ని ఒక న్యూస్ కింద మళ్ళీ దాన్ని పాపులర్ చేయడం, ఇది వాళ్ళ యొక్క మోడస్ ఆపరేండి. ఆ యొక్క వీడియోలో చెప్తా ఉన్నాడు ఆయన, ఎన్టీఆర్ ఆ ఆరోగ్యశ్రీ అన్నటువంటి దాన్ని పేరు మార్చేస్తారట. అంటే ఎన్టీఆర్ పట్ల ఆయనకున్నటువంటి అభిమానం ఏంటన్నటువంటిది ఈ యొక్క వీడియోలో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ ఒక్క వీడియో కాదు, భవిష్యత్తులో ఆయన వారు ప్రకటించారు కదా, యుద్ధం ప్రకటించారు కదా, ఇంకా ఇంకా చాలా చాలా వీడియోలు వస్తాయి రాబోయే రోజుల్లో. ఎప్పుడైనా కూడా న్యూటన్ సిద్ధాంతం గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు అయినా కూడా, రాధాకృష్ణ అయినా కూడా న్యూటన్ సిద్ధాంతం గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఎంత వేగంగా మీరు వేస్తే అది అంతే వేగంగా తిరిగి వెనక్కి వస్తుంది అన్నటువంటి విషయం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క సంభాషణ చూసిన తర్వాత అందరూ కూడా అర్థం చేసుకోగలరు. రాబోయేటటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నటువంటి విషయాన్ని నేను చాలా స్పష్టంగా ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను. రాజకీయాల్లో చెదలు పట్టినటువంటి చీడ పురుగు చంద్రబాబు అయితే, మీడియాలో జర్నలిజం విలువల్ని మంటగలిపినటువంటి చీడ పురుగు రాధాకృష్ణ అనే దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. Thank you. మీరు ఏదైనా అడగదలుచుకుంటే మీరు అడగండి.
ఈ బదిలీల గురించి ఏమన్నా బి వెంకటేశ్వరరావు చేయాలని చెప్పి సీసీకి లేఖ రాశారని సమాచారం.
ఇప్పట్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంది, ఎన్నికలను ఏ రకంగా మ్యానిపులేట్ చేయాలనుకుంటుంది, ప్రతి విషయంలో కూడా జాగరూకతతో అబ్జర్వ్ చేస్తూ ప్రతి విషయాన్ని ఏ ఆయా అధికారులకు మేము రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తూ ఉన్నాం, రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం, చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రతిరోజు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా నెక్స్ట్ రాబోయేటటువంటి 3 రోజులు కూడా ఇది కొనసాగుతుంది.
సార్, మీ వాయిస్ రాని ప్రచారం
సార్, కొన్ని టీవీ ఛానల్లో మీ పార్టీకి కొన్ని టీవీ ఛానల్స్లో మీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సొంతంగా విత్డ్రా చేసుకుంటున్నారు, పోటీ నుంచి తప్పుకుంటున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అది ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. ఏం చెప్తారు సార్?
నేను చెప్పేది అదే కదా, రాధాకృష్ణ ఒక ఫేక్ న్యూస్ సృష్టిస్తాడు. ఆ సృష్టించినటువంటి న్యూస్ని ఈ తెలుగు దొంగల పార్టీ ఉంది కదా, తెలుగు దొంగల పార్టీ, తెలుగు ద్రోహుల పార్టీ, వీళ్ళు ప్రతి జిల్లా నుంచి ప్రతి మండలం నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఆ ఫేక్ న్యూస్ని ఏదో అది నిజమైనటువంటి న్యూస్ కింద చిత్రీకరించేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో వాస్తవం లేదు. మా 175 స్థానాల్లో మా అభ్యర్థులందరూ కూడా గట్టిగా నిలబడ్డారు, పోటీ ఇస్తారు. మేము తప్పకుండా మా పార్టీ విజయావకాశాలు ఉన్నాయి, అధికారంలోకి రాబోతున్నాం. అందుకే ఒక ఫ్రస్ట్రేషన్తో ఈరోజు చంద్రబాబు నాయుడు, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది.
సార్, ఇటువంటి ఫేక్ వార్తల మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఈసీ దృష్టికి ఏమైనా తీసుకెళ్తారా?
ఈసీ దృష్టికి తీసుకెళ్ళాం. రాధాకృష్ణ మీద ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీకి కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ డీజీపీకి కంప్లైంట్ ఇచ్చాం. ఈయన రాసేటటువంటి వార్తలు, ఈయన చేసేటటువంటి పనులు ఎన్నికలను ప్రభావితం చేస్తున్నాయన్నటువంటి విషయాన్ని కూడా మేము పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాం. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాం. ఎన్నికల కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చాం. చేయాల్సిందంతా కూడా చేస్తూనే ఉన్నాం. మరింతగా కూడా రాబోయే కాలంలో నేను చెప్పినట్టుగా మా మీద యుద్ధం ప్రకటించాడు కదా రాధాకృష్ణ, దానికి మేము ఎదుర్కోవాలి కదా. మీరే చూస్తారు ఎన్ని వీడియోలు రిలీజ్ అవుతాయి అన్నటువంటి విషయాన్ని.
Sir, YCP